ఇప్పుడు ఆన్లైన్ లో ఇప్పుడు కొట్టి చూడండి హైకోర్టు సైట్ లో.
సార్ నా దగ్గర sir pending case pending, status quo pending కాదు. మెయిన్ మెయిన్ ఏదైతే రిట్ ఉందో అది pending, not status quo.
మరి ఏంది స్టేటస్ ఏమైంది?
Status quo అయిపోయింది, దీని తర్వాత ఏం లేదు. వాళ్ళు తెచ్చుకోమనండి. నేను అనేది ఒకటే, మీరు వాళ్ళని అడగండి సార్.
వాళ్ళు తెచ్చుకోలేదు కదండి. ఇప్పుడు ఈ ఆర్డర్ ఏమైంది నాకు చెప్పండి. ఇప్పుడు స్టిల్ పెండింగ్ అని స్టేటస్ కో చూపెడుతుంది.
వాళ్ళు sir one minute one minute sir, మీరు ఎప్పుడు దాకా చూసారు ఇది? వన్ మినిట్ ఎప్పుడు దాకా చేశారు ఇది? ఎప్పుడు? Twenty three twenty three దాని తర్వాత ఏమైంది వాళ్ళని అడగండి సార్.
twenty.
మేము కాదు చేసింది ఇది, ఇది చేసింది ఆపోజిషన్ పార్టీ వాళ్ళు. వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇవ్వాలి. ఏమని సార్, దీని తర్వాత ఈ ఆర్డర్ ఉంది కాబట్టి వాళ్ళు సైట్లు పని చేసుకుంటాను లేదని. ఇప్పుడు దీని తర్వాత ఏదైనా ఆర్డర్ ఉంటే మాకు చెప్పండి, మేము వేస్తాం. రెండోది అంటే నెక్స్ట్ ఏంటంటే నెంబర్ టూ, ఇదిగో ఇంజక్షన్ ఆర్డర్, మా పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్.
మేడం మాట్లాడతాను సార్.
దీని కాదంటే చెప్పండి, మేము ఎట్లా చూపిస్తాం. ఫర్దర్ ఏముంటుంది చూడండి, ఫర్దర్ ఏముంటుంది తీసుకో బాబు.
బండి తీసుకోమని.
వీడియో వీడియో తీయండి, మొత్తం వీడియో తీయండి.
వీడియో తీస్తున్నా కానీ బండి బండి ఆపు, నువ్వు బండి ఆపు.
కాదు కాదు, మన వేద్దాం.
ఆ? మేము కంటెంట్ వేస్తాం కానీ ఆ?
ఏ ఏ ఏ
మనకు అదే కాదు,
మీరు కంటెంట్ వేస్తాం సార్. మేము మాకు అన్ని ఆటలు ఉన్నాక మేము మీ రోజు మీ సివిల్ మ్యాటర్ మీరు ఎందుకు ఎంటర్ అవుతారు సార్? మీరు మీరు సివిల్ మ్యాటర్లో ఎందుకు ఇంటర్ఫేర్ అవుతారు?
సార్, మీ మీ మీరే
మీరు సివిల్ మ్యాటర్లు ఎందుకు ఇంటర్ఫేర్ అవుతారు? ఆ? సివిల్ మ్యాటర్లు ఎందుకు ఇంటర్ఫేర్ అవుతారు మీరు?
అలా అలాగని మరి
ఆ? సివిల్ మ్యాటర్ ఎందుకు ఇంటర్ఫేర్ అవుతున్నావు?
మీరు సివిల్ ఎందుకు వస్తారు అసలు?
ఆ?
అందరు మన వాళ్ళు సార్, అటు ఇటు అట్లా చేసుకొని చూద్దాం సార్ వాళ్ళు.
మీకేం పని కాదు సార్, మీకేం పని సార్ సివిల్
నారాయణ గౌడ్ సారు, నారాయణ గౌడ్ గారు, ఆ, ఆ, మీరు సివిల్ మ్యాటర్లు ఎందుకు ఇంటర్ఫేర్ అవుతారు?
తెలుసు నాకు అంతే
సార్?
ఆ, రేపే ప్రజావాణి కాడ కానీ కలెక్టర్ కాడ కానీ కలెక్టర్ దగ్గర పోయి ఆ, ఆ,
ఎల్లు ఎల్లు
డాక్యుమెంట్
నువ్వు ఇట్లా ఇట్లానా మీ మీ రూత్ మీద? ఆ, సీఎం గారు సీఎం గారేమో సీఎం గారేమో సివిల్ మ్యాటర్లు ఇంటర్ కావద్దని చెప్తే మీరు మీరేమో గుండాలకు సపోర్ట్ చేస్తారా?
నడు.
రావు సార్, మేము
ఆ, గుండాలకు సపోర్ట్ చేస్తారా సార్ మీరు?
గుండెలకే సపోర్ట్
ఎవరు గుండా
ఆ,
చేస్తున్నారు, న్యాయం సపోర్ట్ చేస్తలేరు.
మీరు ఎవరు సార్?
అన్ని ఉన్నాయి మా ఇంజక్షన్ ఆర్డర్లు ఉన్నాయి.
పేపర్ చూసారు కదా సార్? ఇప్పుడు
ఆ గుండాలకు సపోర్ట్ చేస్తున్నారు.
న్యాయానికి సపోర్ట్ చేస్తలేరు.
ఏమున్నాయి నీకు తెలుసా?
దేనికేమున్నాయి?
ఎట్లా
పేపర్ చూసారు కదా సార్?
ఏముండవు.
చదువుకున్నావు సార్ మీరు? ఎట్లా వచ్చింది జాబు తెలుసా సార్ మీకు?
గౌడ్ సార్, పేపర్ చూసారు కదా మీరు?
ఆ పేపర్ మా ఇంజక్షన్ పర్మనెంట్ ఇంజక్షన్ order ఉంది.
పేపర్ చూసారు కదా సార్? పేపర్ లేకపోతే ప్రాబ్లం సార్ మీకు.
పేపర్లు ఎవరు దిక్కునే వాళ్ళకి న్యాయం చేయాలి సార్.
పేపర్ సార్ సార్
ఆ బండి
నడు.
సార్ జేసీబీ తీసుకెళ్తాం,
బండి రాదు అసలుకి, బండి
జేసీబీ కూడా సార్, జేసీబీ
తీసుకెళ్తాం లేదు. మీరు రిటర్న్ లేవండి, మేము తీసుకెళ్తాం.
అసలుకే రాదు.
తీసుకోపోదాం, మేము
ఆ దేనికి తీసుకోవద్దు.
ఇక్కడ ఏమైనా పని, ఇక్కడ ఏమైనా గొడవ తీసుకోవాలి సార్.
చూడండి, మీరు
పేరు
ఏదైనా గొడవ
చూడండి, మీరు చూడండి,
పేరు నోట్ చేసుకున్నాం సార్. కంటం ఇదే, మనం ఏం చేద్దాం చేద్దాం.
ఆ
మీరు
అది
సార్ జేసీ
చేయండి.
తెలుసు నాకు.
తీసుకోవద్దంటే పేపర్ రాసి తీసుకోవండి.
చేసుకోండి, అట్లేం లేదు,
జేసీ తీసుకోవండి,
అరే ఒక పేపర్ రాయి, నేను చేసి తీసుకోపోతున్నాను రాయి.
చేసుకోండి మీరు.
చూపిచ్చి తీసుకోవండి.
నువ్వు దీ, నువ్వు పేపర్ రాస్తున్నావు అంది.
మన లాయర్ గారు ఫోన్ చేసి చెప్పండి సార్ ఒకసారి.
ఆ?
మన
దొంగ.